నేను ఒక సర్వే చదువుతూ ఉంటే ప్రతి 9 సెకండ్లకి ఒక బలవన్మరణం ఈ భూమి మీద నమోదవుతుందని ఒక సర్వేలో నేను చదివాను. 9 సెకండ్లకి ఒక మరణం. ఎందుకు చనిపోవాలి వాళ్ళు? ఏమి లేవని చనిపోవాలి. ఆ చనిపోతున్న వాళ్ళలో చాలామంది డబ్బు లేక, అంతస్తులు లేక, హోదాలు లేక కాదు, వారందరూ కూడా అద్భుతమైన స్థితిలో ఉన్న వాళ్ళే. సూసైడ్ చేసుకోవడానికి కారణం ఏంటో తెలుసా? హృదయంలో నెమ్మది లేక. మన భారతదేశంలో చాలా అద్భుతమైన వ్యాపారస్తులు ఒక ఆయన గతించిన 2 సంవత్సరాల క్రితం సూసైడ్ చేసుకుని చనిపోయాడు. ఒక రాష్ట్రానికి ముఖ్యమంత్రి గారి బంధువు అయినప్పటికీ కూడా నెమ్మది లేక, ఆ ఫైనాన్షియల్ క్రైసిస్ నుంచి ఎలా బయటకు రావాలో తెలియక నిర్దాక్షిణ్యంగా భార్యను పిల్లల్ని వదిలిపెట్టి ఒకరోజు సూసైడ్ చేసుకుని చనిపోయాడు. బహుశా అతను ఆ సూసైడ్ చేసుకునే సమయంలో మీలాంటి వాళ్ళు ఎవరైనా అతను కలుసుకుని ఎందుకు ఈ పని చేస్తున్నావు అని అడిగితే అతను ఇచ్చే ఒకే ఒక ఆన్సర్ ఏంటో తెలుసా? మనసు బాగాలేదండి, నెమ్మది లేదండి, రాత్రులు నిద్రపోలేకపోతున్నానండి, అధిగమించలేకపోతున్నాను ఈ సమస్య, నాకు మార్గం తెలియలేదు, అందును బట్టే చనిపోతానని. నమ్మండి ప్రియ దేవుని బిడ్డలారా, మనిషి జీవితంలో ఆ వాయిడ్ ఎప్పుడో చోట బయటపడతానే ఉంటుంది. You are running after money, you are running after fame, you are running after earthly blessings, but one day you will feel that void in your life. డబ్బు వెనకాల పరిగెడుతున్నావు, జ్ఞానం వెనకాల పరిగెడుతున్నావు, లోక సంబంధ అనుభవాల వెనకాల పరిగెట్టి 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 ఒక చోటకు వచ్చిన తర్వాత what next అంటే నీ జీవితం అంతా శూన్యమే. కారణం ఏంటో తెలుసా? అక్కడ నీ జీవితంలో ప్రభు లేడు కాబట్టి, నువ్వు ఎందుకు బ్రతుకుతావో నీకు అర్థం కాదు కాబట్టి, ఇక నా జీవితంలో నేను సాధించేది ఏది లేదు కాబట్టి చనిపోతానన్న నిర్ణయం చాలామంది తీసుకునే పరిస్థితి.